మాది ధర్మవరం మండలం, ఆ, బత్తల ధర్మవరం నియోజకవర్గం, బత్తలపల్లి మండలం.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ మాటల్లో.
ఆ, మనకు తెలుసు యాక్చువల్గా is a young leader in the India. Main గా మనకి ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేవి ఏంటి? విద్యా వైద్యం. విద్యా వైద్యంలో మన స్టేట్ ఎంత ముందుకు వెళ్తుందో మనందరికీ తెలుసు. ఎందుకంటే నాడు నేడు కార్యక్రమంతో చిన్నపిల్లలకి వాళ్ళ ఎడ్యుకేషన్ ఎంత డెవలప్మెంట్ అయిందో, నవ్వు వాళ్ళ వొకాబులరీ స్కిల్స్, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంత డెవలప్ అయినాయో, వాళ్ళు ఐక్యరాజ్య సమితిలో పార్టిసిపేట్ రేంజ్ కి మన స్టేట్ వెళ్ళిందంటే ఆయన ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ ఏ రేంజ్ లో ఉందో స్టేట్ లో అక్కడే మనకు అర్థమవుతుంది. అలానే ఇంకోటి ఆ, వై- వైద్య రంగం. వైద్య రంగం అనేది ప్రతి మనిషికి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక హాస్పిటల్కి వెళితే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఎక్విప్మెంట్ చాలా పెరిగిపోయింది. చాలా మంచి స్థాయిలో ఆ, వైద్యులు ప్రజలకు బాగా సాయం చేస్తున్నారు. అలా అని కాకుండా ఆ, ముసలి వాళ్ళకి పింఛన్ డైరెక్ట్ ఇంటింటికి ప్రతి నెల తప్పకుండా ఇస్తున్నారు. క్యూలో నిలబడాల్సిన పతి లేదు. వాలంటీర్ ద్వారా ప్రతి యాభై కుటుంబాలకి సంక్షేమ పథకాలు ఆ, ఇంటికే చేరుతున్నాయి. ఇంతకుముందు ఆ, chandrababunaidu గారు ఆ, హయాంలో కమిటీ మెంబర్లు ఒకటి ఉండేది. ఆ కమిటీ మెంబర్ల టైంలో ఏమవుతుంది, ఎవరైతే వైసీ అదే I mean YCP కానీ కాంగ్రెస్ వేరే వేరే పార్టీలు ఉంటారో వాళ్ళు జెండాలు వేసుకుంటే తప్ప ఈ ఆ పార్టీ వాళ్ళు సాయం చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, అర్హులైన ప్రతి ఒక్కరికి వాలంటీర్ ద్వారా వారు టీడీపీనా janasena ఎవరు అని లేదు, అర్హులైన వారికి వైసీపీ అయినా కానీ అర్హు అర్హత లేకుండా ఇవ్వలేదు. అదే వారి టీడీపీ అయినా కానీ అర్హత ఉంటే ఇస్తున్నారు. అది ఈ పాలనలో తేడా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి ప్రభుత్వంలో వ్యతిరేకత అనేది లేదు. ఎందుకంటే ఆయన నిష్పక్షపాతంగా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి సాయం చేస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందుతున్నాయి. అది తప్పకుండా ప్రతి ఒక్కరు, ఈవెన్ టీడీపీ వాళ్ళు మా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా ఈ ఆ, ఆయన చేసే మంచి పథకాల ద్వారా ఆ, ఆ jagan చాలా పొగుడుతున్నారు. కొ- కొంతమంది ఉంటారు డెవలప్మెంట్ లేదు అది లేదు అని. ఫస్ట్ సంక్షేమ పథకాల్లో పొగుడుతున్నారు అది తప్ప. కానీ ఈ రోడ్డు కొత్తగా రీసెంట్ చేసింది, ఈ రోడ్లోనే డెవలప్మెంట్ కాదా? అది సచివాలయ సచివాలయాలు డెవలప్మెంట్ కాదా? అలానే ఎన్నో కంపెనీస్ వస్తున్నాయి, అవి డెవలప్మెంట్ కాదా? చ- chandrababunaidu హయాంలో ఒక కంపెనీ వస్తే వాళ్ళు దాని పబ్లిసిటీ రేంజ్ లో చూపిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ పోడు. ప్రజలకి సహాయం జరుగుతుందా లేదా అని ఇంటర్నల్ గా చూస్తారు. అది ప్రజలకు తెలుసు, అది jagan గారికి తెలుసు. మనము డెవలప్మెంట్ అని వాళ్ళు ఎల్లో మీడియా ఎంత మాట్లాడినా కానీ అవన్నీ అబ- అబద్ధ నిజాలు అయిపో అబద్ధాలన్నీ మళ్ళీ నిజాలు చేస్తారు. ఆ, ఈ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ చాలా ప్రయత్నిస్తుంది, కానీ అవన్నీ ఏం కుదరవు. ఎట్టి పరిస్థితుల్లో jagan గారు గెలుస్తారు. ఎందుకంటే ఆయన ప్రజల్లో ఉన్నారు, మనకు అనవసరం లే. ఇక్కడ ఎల్లో మీడియా, I mean మీడియాలో మీడియా పర్సన్ కాదు, ఇదే అతను జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీడియా పర్సన్ కాదు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తి ప్రజల మనిషి. సో ప్రజలే తనను గెలిపిస్తారు తప్పకుండా. ఈసారి వాళ్ళ అన్ని పార్టీలు కలిసినా కూడా మేబీ ఒక ఇరవై సీట్లు తగ్గొచ్చాము, ఖచ్చితంగా నూట ముప్పై సీట్ల పైనే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు.
ఈ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. ఇందులో పక్కా బాగుంటుంది నెక్స్ట్ టైం అని అని
ఆ ఇంకోటి మేనిఫెస్టోలో ఈసారి రైతులు చాలా వాళ్ళ రుణమాఫీ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ప్రధాన అంశంగా తీసుకుంటున్నారు, అది కూడా చేస్తున్నారు. అలాగే
ఒకవేళ ఆ- ఆ మేనిఫెస్టోలో రుణమాఫీ అని పెడితే ఖచ్చితంగా ఓ సీట్లు అనేది చాలా చాలా మంది ఏం చెప్తున్నారంటే నూట ఇరవై వరకు రావచ్చు. మేనిఫెస్టోలో కనుక ఒక రుణమాఫీ అని పెడితే ఖచ్చితంగా నూట యాభై నలభై రావచ్చు.
కరెక్టే మీరు చెప్పేది కూడా, ఎందుకంటే రుణమాఫీ అనేది అది స్టేట్ ఎకనామికల్ సంబంధించిన విషయము, ఏదో మాట ఇచ్చినంత మాత్రం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్పినా అంటే అది మనకి చేస్తాడు. సో దాని ఐడియాలజీ ప్రకారం అది వీలు కుదిరితే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. అదే వీలు అది కుదరకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి బస్సులో మాట ఇవ్వరు. కానీ డాక్టర్ రుణమాఫీ చేస్తామని ఈసారి మేనిఫెస్టోలో చెప్తారని అంటున్నారు. డాక్టర్ రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. అలాగే విద్యుత్, ఫ్రీ విద్యుత్ కూడా పెంచే అవకాశం ఉంది. అలాగే ఇంకా డెవలప్మెంట్ వస్తుంది ఖచ్చితంగా. కొత్త కొత్త కంపెనీస్, రీసెంట్ గా ఒక విజయవాడలో జరిగిన IT development, దాని ద్వారా చాలా కంపెనీస్ మనకి స్టేట్ లో ఇన్వెస్ట్మెంట్ ఇంటర్నేషనల్ ద్వారా వస్తున్నాయి. ఆ ఇంకా ప్రత్యేకంగా మనం పక్క పార్టీల గురించి మాట్లాడుకోవాలంటే chandrababunaidu గారి గురించి మనకు తెలుసు. ఎందుకంటే నారా లోకేష్ గారు ఆయన కాలినాడు కానీ రెండు రోజులు వేసి తొడనొప్పించి వెళ్ళిపోయి అప్పుడే స్టాప్ చేసేసినారు. ఇంకా pawan kalyan గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఒక మీటింగ్ పెట్టినారంటే, ఏదైనా ఒకటి చెప్పినారంటే దాంట్లో కులం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ మనిషి నాకు అర్థం కాదు, అతను ఒక పొలిటీషియన్ లేదంటే ఒక పొలిటికల్ బ్రోకర్ అర్థం కాదు. ఎందుకంటే ఒక కులం అనేది ఏ రాజకీయ నాయకుడు అంత pawan kalyan రేంజ్ లో బయటికి తీయడు. ప్రతి ఒక్క చోటుకు వచ్చినాక నాకు రెడ్ అంటే ఇష్టము, నేను నల్లరే, నాకు బలిజ, ఏదేదో ఆయన ఏ కులమో తెలియదు అని.
Please subscribe dot news.